ప్రముఖ స్వాతంత్ర్య సమరయోధులు ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు జీవితం నవతరానికి స్ఫూర్తి అని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. ప్రకాశం పంతులు అరవై ఏడవ వర్ధంతి సందర్భంగా అసెంబ్లీ ఎదురుగా ఉన్న ఆయన విగ్రహానికి మంత్రి పూలమాల వేసి నివాళులర్పించారు. తెలుగు జాతి కోసం ఉద్యమించడమే కాకుండా రజాకార్లకు వ్యతిరేకంగా పోరాటం చేసిన మహనీయుడని మంత్రి కొనియాడారు. ఆయన సిద్ధాంతాలు, ఆశయాల విలువలని నేటి తరానికి అందజేయాల్సిన అవసరం ఉందన్నారు.
ఈరోజు భావి తరాలకు కూడా ఒక స్ఫూర్తిని కల్పించే వారి జీవితకాలం ఒక ఉదాహరణగా నిలబడాలని, ఏదైనా అనుకున్న లక్ష్యాన్ని ప్రజలకు సంబంధించి ఆ రోజు తెలుగు జాతికి సంబంధించిన ఉద్యమంలో కానీ వారి పోరాట పటిమ, వారు కలిపిన సిద్ధాంతాలు, విలువలతో కూడుకున్న అంశాలన్నింటినీ కూడా పరిగణనకు తీసుకొని రాజకీయంలోనే కాదు అన్ని రంగాల్లో కూడా ఉండే ప్రతి ఒక్కరు కూడా వారి ఆశయాలను తీసుకెళ్లే ప్రయత్నంలో రేపు కూడా రేపు మా తెలంగాణ రాష్ట్రంలో వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లే ప్రయత్న భాగంలోనే మా ప్రభుత్వం ముందుకు నడుస్తుందని ఈరోజు ప్రత్యేకంగా తెలియజేస్తూ.